Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Vishwaa news స్వాగతం. కంసాన్పల్లి ఓటు బదిలీ కుట్ర, ఓటరుకు తెలియకుండానే ఓటు ట్రాన్స్ఫర్. కంసాన్పల్లి బాధితుడు సలీం ఆవేదన. స్థానిక ఎన్నికల్లో పోటీ చేయకుండా అడ్డుకునే కుట్ర. మీడియా సమావేశంలో తన ఆవేదన వ్యక్తం చేసిన బాధితుడు. అసలు వివరాల్లోకి వెళితే, ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైన ఓటు హక్కుకు రక్షణ కరువైంది. షాద్నగర్ నియోజకవర్గం కంసాన్పల్లి గ్రామంలో ఓటరుకు కనీస సమాచారం లేకుండానే ఆయన ఓటును వేరే గ్రామ పంచాయతీకి అక్రమంగా బదిలీ చేశారు.
ఇది మొగిలిగిద్ద కదా, మీ దగ్గర రెండు లిస్టులు ఉండాలి.
ఇది స్థానికంగా పెను సంచలనం సృష్టిస్తోంది.
ఇప్పుడు పాత దాంట్లో ఎప్పుడున్నది మీ దగ్గర?
ఈ అన్యాయం వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఫరూక్ నగర్ మండలం కంసానిపల్లి గ్రామానికి చెందిన మహమ్మద్ సలీం ఓటును ఆయనకు తెలియకుండానే కంసాన్పల్లి నుంచి మొగిలిగిద్ద గ్రామ పంచాయతీకి ట్రాన్స్ఫర్ చేశారు. స్థానిక ఎన్నికల్లో తాను వార్డు సభ్యుడిగా పోటీ చేయకుండా అడ్డుకునేందుకే తన ప్రత్యర్థి ఈ అక్రమానికి పాల్పడ్డాడని, ఇందుకోసం తన సిఎస్సి సెంటర్ను ఉపయోగించుకున్నాడని బాధితుడు ఆరోపిస్తున్నారు. బాధితుడు మీడియా సమావేశం ఏర్పాటు చేసి అధికారులను, స్థానిక నేతలను నిలదీశారు. ఆర్డీఓ కార్యాలయాన్ని సంప్రదించినా నెల రోజుల తర్వాత వివరణ రావడంతో ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కోల్పోయానని సలీం కన్నీరు పెట్టుకున్నారు. పంచాయతీ ఎన్నికల వేళ జరిగిన ఈ అక్రమం ప్రజాస్వామ్య స్ఫూర్తినే దెబ్బతీసింది. బాధితుడు మహమ్మద్ సలీంకు న్యాయం జరిగేలా ఈ ఓటు బదిలీ కుట్ర వెనుక ఉన్న బాధ్యులపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు, మేధావులు డిమాండ్ చేస్తున్నారు.
ఏమన్నా ఇప్పటివరకు కంప్లైంట్ చేయడం జరిగిందా?
పై అధికారులకు అనేది మండల ఆఫీసులకి నేను వెళ్తే మండల ఆఫీస్ కాడికి పోయి నా చుట్టం అన్నాడు వాడు. వాంది ఈ ఊరు కాదు ఏం కాదు, నా చుట్టం ఎట్లయితాడు వాడు? నేను మాది సొంతూరు ఇది, మా ఇల్లు ఇదే, నా బస్ స్టాండ్లో మా ఇల్లు ఇదే, ఎవరితోనే నాకు కనుక్కోండి, మా సొంతూరు ఇదే. వాంది కాకెడతాలా, వాళ్ళ తా వాళ్ళ తాత ఆడ నుంచి కాకెడతా ఇల్లు ఇటం వచ్చిండు వీడికి, వాళ్ళ తాత వచ్చిండ్రు. మాకు వాడు చుట్టం అనుకొని ఆడియో ఆఫీస్ కాడికి మేడం కాడికి పోతే ఆడ మా చుట్టమే, మేము చుట్టంది మేము చేసినాము అని చెప్పి మాకు ఎవిడెన్స్ ఇవ్వద్దు అని చెప్పేసి ఆడ చెప్పడం జరిగింది అధికారులకు. అధికారులతో నేను మళ్ళీ నేను నిలబడేది ఉంది, నేను ఒక ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉన్నా, నేను ఒక వాడికి వేయాలనుకున్నా, ఒక డిప్యూటీ కావాలనుకున్నా, ఒక సర్పంచ్ అంటే అవకాశం వస్తే జనరల్ వస్తే నిలబడాలనుకున్నా నేను. అంటే గెలిపిస్తారా ఇయ్యరా నా నా అదృష్టం కదా అది, గెలిపిస్తారా ఇయ్యరా నా అదృష్టం అది, అది నేను నిలబడాలనుకున్నాను. అది
సెంటర్ పైన ఏమైనా కంప్లైంట్ చేయాలనుకుంటున్నారా?
సెటర్ పైన చేయాలనుకుంటున్నా. సెటర్ ఇలాంటి సెటర్ ఉంటే జనాలకి ఏముంటుంది? నేను రెండు రూపాయలు పైసలు పెట్టి కష్టపడి సంపాదించుకోవటానికి, నేనే ఎదురు తిరిగేటానికి నా ఓటే తీసేస్తే రేపు ఎవరి ఓట్లు దొంగ పాస్పోర్ట్ గిట్ట తయారు చేస్తున్నానని తెలిసింది. మీకు కావాల్సింటే అది గిట్ట ప్రూఫ్ తెచ్చిస్తాం మీకు. దొంగ పాస్పోర్ట్ తయారు చేయడం జరుగుతుంది ఆ పిల్లాడు.
ఇంతకుముందు ఏమైనా ఆరోపణలు ఉన్నాయా? ఇప్పుడే ఉందా ఆ సెంటర్ పైన?
తెలియదు, అది ఆరోపణలు ఉన్నాయా లేవా తెలియదు. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు తెలియక జనాలు అందరు చాలా మంది పోతారు కదా, ప్రూఫ్స్ మా ఊరు పిల్లగాడు అని చెప్పేసి అందరు పోయి ప్రూఫ్స్ ఐడి ప్రూఫ్స్ అన్నీ తీసుకుపోయి ఇస్తుంటారు కదా. తను అన్నీ కలెక్ట్ చేసుకొని ఏమేమి చేస్తాడో తెలియదు కదా. అలాంటి వాడిని మనం గెలిపిస్తే, ఇప్పుడు అలాంటి వాడిని వార్డు నెంబర్గా మనం సపోర్ట్ చేస్తే ఎట్లుంటుంది?
ఎవరి పేరు మీద ఉంది ఆ సెంటర్ యాక్చువల్గా? ఇప్పుడు
సెంటర్ అనేది అతని మామ మైనోద్దీన్ అని చెప్పి ఉట్యాల ఆయన మైనోద్దీన్ అని చెప్పేసి మన మండల ఆఫీస్ అపోజిట్ ఉంది అది. దాంట్లో గుమాస్తాగా పనిచేస్తుండే. సో అన్ని రైట్స్ ఆయన తనకి ఇచ్చిండా ఎట్లా తెలియదు, తన సొంత నిర్ణయంతో చేయడం జరిగింది. ఆయన ఐడితోనే ఆ మీ కామన్ సర్వీస్ సెంటర్ తోటి అది వాళ్ళు మిక్సింగ్ ఉన్నాయి. అలా డాక్యుమెంట్ తయారు చేస్తాడు, ప్లస్ ఈ జిరాక్స్లు తీస్తాడు, ప్లస్ పాస్పోర్ట్లు తయారు చేస్తున్నాడు, పాన్ కార్డులు తయారు చేస్తున్నాడు, ఆధార్ కార్డులు తయారు చేస్తుండు. జనాలకు ఉపయోగపడే కంసన్పల్లిలో జనాలకు ఉపయోగపడే పని చేస్తలేడు. వాడికి ఒక్కటే పిచ్చి పడ్డది. జన్ మేము ఈ రాజకీయంగా ఎదగాలి, మేము నిలబడాలి, ఎవరికైనా ఏమైనా చెయ్యాలి అని చెప్పేసి ఒక్క పని చూపించమని ఊళ్ళో చేసినట్టు మంచి పని చేసినాడు. ఒక్క పని లేదు అతనిది చేయనికి ఒక్క పని. అదే ఇప్పుడు రేషన్ కార్డు చేయమంటేనేమో అది ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు తిప్పిండు ఒక పిల్లగానికి ఇన్నే. కానీ ఈ ఓటర్ లిస్టు మాత్రం తిరగకుండానే అయిపోతుంది. అసలు మనం కావాలని తిరగకుండానే ఓటర్ లిస్టులో మనం పేరెక్కుతుంది.
సెంటర్ ఆయన అయినప్పుడు మరి ఇప్పుడు అంజద్ చేసిండని మీకు ఎట్లా తెలుసు?
సెటర్ అంజద్ అనేది మన ఓటు లేదని చెప్పి నా ఈపిక్ నెంబర్ కొట్టి చూస్తే మొగలిగిద్దలు వెళ్ళింది, మొగలిగిద్దలు వెళ్ళిందని చెప్పి చూస్తే అది మొగలిగిద్దలు లిస్ట్ తీసుకుంటే అందులో ఉన్నది ఏది ఎట్లా షిఫ్ట్ అయ్యిందని చెప్పి చూస్తే తనది ఫోన్ నెంబర్తో సహా తనదని బయటపడుతుంది. తను చెప్తుండు కదా, నాకు రికమెండేషన్కి మనుషులను పంపిస్తుండే కదా, వదిలేసి నీ మీద ఏదో కోపంతో చేసిండు, నువ్వు వదిలేసి రిటర్న్ తీసుకో అని చెప్పేసి ఆడియో మేడం దానికి పోయి నా చుట్టామని చెప్పుకున్నాడు ఆయన. మా చుట్టామే.